Heroine Nidhi Agarwal కొందరు అభిమానులు ప్రవర్తించిన తీరు ఇప్పుడు టాలీవుడ్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఈ ఘటనపై సింగర్ చిన్మయ్ సహా పలువురు సినీ ప్రముఖులు స్పందిస్తూ అభిమానుల దురుసు ప్రవర్తనను తీవ్రంగా ఖండిస్తున్నారు. బుధవారం డిసెంబర్ పదిహేడున హైదరాబాద్లో జరిగిన the raja saab cinema పాటల విడుదల కార్యక్రమంలో ఈ అవాంఛనీయ సంఘటన చోటు చేసుకుంది. ఓ ప్రైవేట్ మాల్లో నిర్వహించిన సహానా సహానా పాట విడుదల ఈవెంట్ కు nidhi agarwal హాజరయ్యారు. అయితే భారీ సంఖ్యలో అభిమానులు తరలి రావడంతో పరిస్థితి ఒక్కసారిగా అదుపు తప్పింది. నిధి అగర్వాల్ తో ఫోటోలు దిగేందుకు అభిమానులు ఒక్కసారిగా ఎగబడ్డారు. ఈ క్రమంలో కొంతమంది ఆమెతో అసభ్యకరంగా, దురుసుగా ప్రవర్తించారని తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వ్యవహారం మరింత తీవ్రతరమైంది. పరిస్థితి చేయి దాటడంతో బాడీగార్డ్ల సహాయంతో నిధి అగర్వాల్ ను అక్కడి నుంచి సురక్షితంగా బయటకు తీసుకెళ్లారు. కారు ఎక్కుతున్న సమయంలో ఆమె తీవ్ర ఆగ్రహం, మానవస్తాపానికి గురైనట్లు వీడియోలో కనిపించింది. ఈ సంఘటన ఆమెను తీవ్రంగా కలిచివేసింది అనే సమాచారం. కాగా the raja saab సినిమాలోని సహానా సహానా పాటను బుధవారం సాయంత్రం ఐదు గంటలకు విడుదల చేయాల్సి ఉండగా కార్యక్రమం ఆలస్యం కావడంతో మాల్లో జనసంచారం మరింత పెరిగింది. ఇదే సమయంలో ఈ అవాంఛనీయ ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. సరైన అనుమతులు లేకుండా ఈవెంట్ నిర్వహించారన్న ఆరోపణలతో మాల్ యాజమాన్యం, ఈవెంట్ నిర్వాహకులపై కూడా కేసులు నమోదు చేసినట్లు సమాచారం. nidhi agarwal ఇప్పటి వరకు ఈ ఘటనపై అధికారికంగా స్పందించలేదు. అయితే సోషల్ మీడియాలో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఈ ఘటనను తీవ్రంగా ఎండగడుతున్నారు. మహిళల సెలబ్రిటీ భద్రతలపై మరోసారి పెద్ద చర్చ మొదలవగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని సినీ వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.